అందరికీ నమస్కారం. ఈరోజు మనం తెలుసుకోబోతున్న స్టోరీ రాఘవయ్య కొడుకులు మూడో భాగం. క్రితం ఎపిసోడ్లో రమేష్కి ఉన్నట్టుండి ఏమైందో తెలియక అతని ప్రవర్తన, మాటలతో ఇంటిల్లిపాది బాధపడుతున్నారు. మరోవైపు రమేష్ పెళ్లి చూపులకి వెళ్లిన అమ్మాయి తల్లిదండ్రులు రమేష్ తమ ఇంటి అల్లుడని అనుకుంటున్న సమయంలో రమేష్ ఎవరో అమ్మాయిని పెళ్లి చేసుకుని దండలతో ఇంటికి రావటం, అతని తల్లిదండ్రులు ఆమె ఎవరు అని ఆరా తీస్తే వారిని తన పొగరుబోతు మాటలతో అవమానించి నోరు మూయించాడు. ఈ విషయం మొత్తం గమనించిన సురేష్ అన్న మీద కోపంతో ఊగిపోయాడు. ఇక ఆ తర్వాత ఏం జరిగిందో ఇప్పుడు చూద్దాం. కొడుకు చేసిన పనికి, కొడుకు అన్న మాటలకి లక్ష్మమ్మ ఏడుస్తూ ఉంటే రాఘవయ్య ఆమెను ఓదారుస్తూ ఉంటాడు. ఇప్పుడు మనం ఎంత ఏడ్చినా ఉపయోగం లేదు లక్ష్మి. అసలు ఉన్నట్టుండి పెద్దాడెందుకిలా తయారయ్యాడో అర్థం కావట్లేదు. సరే, వాడు మనకి చెప్పకుండా పెళ్లి చేసుకున్నాడన్న బాధ వదిలేసి ఆ అమ్మాయికి మన ఇంటి అలవాట్లు పద్ధతులు నేర్పించు. ఆ మాటలకి లక్ష్మమ్మ కోపంగా,
అసలు ఆ అమ్మాయి ఎవరో తెలియకుండా ఎలాగండి?
అంతకు ముందు ఆ అమ్మాయి ఎవరో మనకి అనవసరం. ఈ రోజు నుంచి మన ఇంటి కోడలని చెప్పాడుగా పెద్దాడు, అందుకే ఆమె ఇక మన కోడలు అంతే అని అన్నాడు. మరోవైపు రమేష్ చేసిన పనికి సురేష్కి కోపం వచ్చి అసలు విషయం తేల్చుకుందామని రమేష్ రూమ్కి వెళ్ళి అన్నయ్యతో ఇలా అంటున్నాడు. అన్నయ్య, ఒకసారి బయటకు వస్తావా? నీతో కొంచెం మాట్లాడాలి అని అన్నాడు. అందుకు రమేష్ బదులిస్తూ, ఏం మాట్లాడాలి నాతో? ఇప్పుడు నాకు ఎవరితోనూ ఏమీ మాట్లాడే మూడ్ లేదు. రేపెప్పుడైనా చూసుకుందాం, ముందు నా రూంలో నుంచి బయటికి నడు అని తమ్ముణ్ణి అవమానించాడు. ఆ మాటలు విన్న సురేష్కి ఒళ్ళు మండిపోయింది. కాని అన్నయ్య పరువుని అతని భార్య ముందు తీయకూడదు అనే ఆలోచనతో మరో మాట మాట్లాడకుండా అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. ఆ రాత్రి తెల్లవారింది. రమేష్ ఉదయాన్నే లేచి బయటకు వెళ్ళాడు. అప్పుడు రాఘవ తన భార్యతో ఇలా అంటున్నాడు. లక్ష్మి, పెద్దాడు బయటికెళ్ళినట్టున్నాడు. పాపం ఆ అమ్మాయి ఇంటికి కొత్తగా, ఎక్కడ ఏమున్నాయో ఏమీ తెలియదుగా. నువ్వెళ్ళి ఆమెను పరిచయం చేసుకో. మనకి నచ్చినా నచ్చకపోయినా ఆమెను మనలో కలుపుకోవాలి. తప్పదు లక్ష్మి, వెళ్ళు అని చెప్పటంతో తనకి ఇష్టం లేకపోయినా భర్త మాటని ఎదురించకూడదు అని కొడుకు గదిలో ఉన్న కొత్త కోడలి దగ్గరికి వెళ్ళింది. అప్పటికే బారెడు పొద్దెక్కినా కొత్త కోడలింకా ముసుగుతన్ని పడుకునే ఉంది. అయినా భర్త మాట తీయలేక లక్ష్మి ఆమె దగ్గరికి వెళ్ళి ఆమెను తట్టిలేపుతూ
అమ్మాయి, ఇదిగో అమ్మాయి,
అని పిలిచింది. అప్పుడు ఆమె లేచి అత్తగారి మీద చికాకు పడుతూ
ఏంటి పొద్దు పొద్దున్నే మీ గోల?
అని అంది. అందుకు లక్ష్మి కంగుతిని నిదానంగా ఇలా అంటుంది.
అది కాదమ్మా, చాలా పొద్దెక్కిపోయింది, లేచి కాస్త ఫ్రెష్ అయ్యి టిఫిన్ తింటావని లేపుదామని వచ్చాను.
అందుకు కోడలు కోపంగా,
నా బాగు మా ఆయన చూసుకుంటాడు, మీరెళ్ళి మీ పని చూసుకోండి. పడుకున్న వాళ్ళని లేపకూడదన్న కామన్ సెన్స్ కూడా లేని మనిషి ఏ మనిషి ఏంటో
అని అనుకుంటూ మరో పక్కకు తిరిగి మళ్లీ పడుకుంది ఆ కోడలు. అలా కోడలు అవమానించటంతో తల వంచుకుని బయటకొచ్చేసింది లక్ష్మి. బయట హాల్లో కూర్చున్న సురేష్కి లోపల తల్లికి జరిగిన అవమానం వినపడి తల్లితో ఇలా అంటున్నాడు. ఏంటమ్మా, అదెవత్తో మన ఇంట్లోకొచ్చి నిన్ను నోటికొచ్చినట్టు మాట్లాడుతుంటే లాగిపెట్టి ఒక్కటి పీక్క తలంచుకొని వచ్చేశావు. అసలు నిన్నంటానికి అదెవరు? వాడిని దాన్ని పొమ్మని నువ్వు చెప్తావా, నన్ను చెప్పమంటావా అని కోపంగా అన్నాడు. అప్పుడు రాఘవయ్య చిన్న కొడుకు మీద అరుస్తూ, ఒరేయ్, ఏం మాట్లాడుతున్నావో అర్థమవుతుందా నీకు? అన్నని వదిన్ని పట్టుకొని అది ఇది వాడు వీడు అని గౌరవం లేకుండా మాట్లాడుతున్నావు. ఇదేనా నువ్వు నేర్చుకున్న సంస్కారం అని కోప్పడ్డంతో సురేష్ తాను ఆవేశంలో చేసిన తప్పుకి తలదించుకున్నాడు. ఎప్పుడూ లేంది ఒక్కసారిగా తన ఇంట్లో పెరుగుతున్న గొడవలు, తన ఇద్దరి పిల్లల మధ్య పెరుగుతున్న దూరం గురించి భయపడిన లక్ష్మమ్మ తన ఇంట్లో హఠాత్తుగా వచ్చిన మార్పులకి కారణం వెతకాలి అనుకుంది. అలా చూస్తూ చూస్తూనే రోజులు గడిచిపోయాయి. రాఘవయ్య కొడుకులిద్దరూ ఒకరితో ఒకరు మాట్లాడుకోవటం లేదు. ఎంతో ప్రశాంతంగా ఉండి ఎప్పుడూ నవ్వులు, పిల్లల అల్లర్లతో సందడిగా ఉండే ఇంట్లో ఇప్పుడు అరుపులు, కేకలు, గొడవలే వినిపిస్తున్నాయి. ఈ పరిణామాలన్నీ చూసి రాఘవయ్య జబ్బుపడ్డాడు. అతని పూజా స్టోర్ వ్యాపారం కూడా అంతగా సాగటం లేదు. ఒకరోజు రాఘవయ్య ఇంట్లో ఉండగా షాప్లో పనిచేసే కుర్రాడొచ్చాడు. పెద్ద సెటు, షాప్లో స్టాక్ అయిపోయింది, మీరు షాప్కి ఏమో రావటం లేదు, మాకు జీతాలు ఇచ్చి కూడా 2 నెలలు అయిపోయింది. షాప్ ఓనరు రెంట్ కోసం వచ్చి పోతున్నాడు, నువ్వు షాప్కి ఎప్పుడు వస్తావు సెటు అని అన్నాడు. అప్పుడు రాఘవయ్య ఏమీ మాట్లాడలేక మౌనంగా ఉండిపోయాడు. కుర్రాడి మాటలు విన్న లక్ష్మమ్మ అతనికి బదులిస్తూ
సేటుకి ఆరోగ్యం బాగోట్లేదు, మా చిన్నాడొస్తాళ్లే, అన్నీ సర్దుకుంటాయి
అని చెప్పటంతో ఆ కుర్రాడు వెళ్ళిపోయాడు. కాని అత్తగారు అన్న మాటలు విన్న కోడలు మాత్రం అత్తగారితో ఇలా అంటుంది.
అంటే ఏంటి నీ ఉద్దేశం? అక్కడికి నీ చిన్న కొడుకొక్కడే సమర్థుడు, పెద్దవాడు పనికి రానోడని చెప్తున్నావా కుర్రాడికి?
అని అడిగింది. అందుకు లక్ష్మమ్మ ఇలా బదులిస్తూ
ఎందుకమ్మ లేనిపోని మాటలన్నీ ఉదయాన్నే గొడవ పెడతావు? మీ ఇద్దరికి భయపడే కదా మేమందరం నోర్లు మూసుకుని బ్రతుకుతున్నాం. ఇట్టా కూడా మమ్మల్ని బతకనివ్వరా?
అని అనటంతో ఆ కోడలికి కోపమొచ్చింది.
అంటే ఏంటి నువ్వనేది? మేం మిమ్మల్ని హింసలు పెడుతున్నావా? సరే, మా ఆయన వచ్చాక తేలిపోతుంది ఈ ఇంట్లో ఎవరుండాలో ఎవరు పోవాలో
అనేసి కోపంగా లోపలికి వెళ్ళిపోయింది. ఆ మాట వెనుక అర్థం గ్రహించిన లక్ష్మమ్మ తన మనసులో ఇలా అనుకుంది.
ఏంటి ఈ పిల్ల నా ఇంటిని విడగొట్టాలని చూస్తుందా? అయితే లేదు, అలా జరగనివ్వను. అసలు ఎవరి పిల్ల? ఎందుకని మా ఇంట్లోకి అడుగు పెట్టింది? పెద్దాడు ఈ రోజు వరకు ఏం గురించి ఏం వివరాలు చెప్పలేదు. పెద్దాళ్ల ఈ మార్పుకి ఈ పిల్లకేదైనా సంబంధం ఉందా?
అనే అనుమానం లక్ష్మమ్మకొచ్చింది. ఆ అనుమానంతోటే గుడికెళ్ళి అక్కడ పూజారిగారికి తన కష్టం చెప్పుకుంది. అప్పుడు పూజారిగారు ఇలా బదులిచ్చారు.
చూడండమ్మా, మీకు నేను ఒక గురువుగారి అడ్రస్ చెప్తాను. అక్కడికి వెళ్ళి ఆయన్ని కలిశారంటే మీ సమస్య ఏంటి, దానికి పరిష్కారం ఏంటి అని ఆయనే అన్నీ చెప్తారు అని చెప్పి ఆ గురువుగారి ఉండే అడ్రస్ చెప్పారు పంతులుగారు. పంతులుగారు చెప్పిన చోటికి, చెప్పిన ఇంటికి వెళ్ళిన లక్ష్మమ్మ లోపల గురుస్థానంలో ఒక వ్యక్తిని చూసింది.
నమస్కారం స్వామి.
ఆయన కళ్ళు తెరిచి చూసి, ఎవరమ్మా నువ్వు? ఏదో ఆందోళనలో ఉన్నట్టున్నావు, ఏమైంది
అవును స్వామి, మా ఇంటికి నా కుటుంబానికి ఏదో తెలియని కష్టం వచ్చింది. అదేంటో తెలియడం లేదు. ఇంట్లో ఎవ్వరికీ మనశ్శాంతి లేదు. నా భర్త ఆరోగ్యం కూడా బాలేదు
అని చెప్పడంతో ఆ గురువు కళ్ళు మూసుకొని తన మనోనేత్రంతో లక్ష్మి చెప్పిన సమస్య ఏంటో తెలుసుకునే ప్రయత్నంలో ఉన్నాడు. లక్ష్మమ్మ కూడా గురువుగారు ఏం చెప్తారా అనే టెన్షన్లోనే ఉంది. కాసేపటికి కళ్ళు తెరిచిన స్వామి, మీరు చాలా పెద్ద ప్రమాదంలో ఉన్నారు తల్లి. ఆ మాట విన్న లక్ష్మి కంగారు పడిపోతుంది.
అంటే మా ఇంట్లో కోడలుగా అడుగుపెట్టిన పిల్లవాళ్ళేనా స్వామి ఈ అనార్థాలన్నీ?
అవును, కాని మీ ఇంట్లో అడుగుపెట్టింది కోడలు కాదు. అసలు ఆమె మనిషే కాదు.
మరెవరు స్వామి?
ఆమె కామరూపమోహిని. నీ బిడ్డని వశపరుచుకొని మీ ఇంట్లోకి కోడలిగా అడుగుపెట్టింది అని చెప్పటంతో లక్ష్మమ్మలో భయం మొదలైంది.
మోహినినా?
ఒట్టి మోహిని కాదు, కామరూపమోహిని. చాలా ప్రమాదకరం.
మరి ఆ పీడ మమ్మల్ని వదిలిపోవాలంటే ఏం చేయాలి స్వామి?
అది ఇప్పటికిప్పుడు నేను చెప్పలేను. నాకు కొంత సమయం కావాలి.
మరిలోపు ఆ కామరూప మోహిని వల్ల మాకేదైనా జరగకూడదు జరిగితే?
దానివల్ల మీకు ఎలాంటి ప్రాణహాని ఉండదు. దానికి కావాల్సింది మీ ప్రాణాలు కాదు, మరేదో ఆశించి మీ బిడ్డను ఆవహించింది. అదేంటో తెలుసుకున్నాకే పరిష్కారం చెప్పగలను. కాని అప్పటి వరకు తన రాక విషయం మీరు కనుగొన్నారని ఆ దుష్టశక్తికి అనుమానం రాకుండా మీరు ప్రవర్తించండి అని చెప్పాడు. అలా గురువుగారు చెప్పిన పిడుగులాంటి వార్త విని లక్ష్మమ్మ అక్కడి నుంచి ఇంటికి బయలుదేరింది. తమ ఇంట్లోకి వచ్చిన కామరూప మోహినిని వదిలించుకునే మార్గం గురువు ద్వారా లక్ష్మమ్మకి తెలుస్తుందా? భార్య రూపంలో రమేష్ని వశపరుచుకున్నాక కామరూప మోహిని టార్గెట్ ఏంటి? అన్నా వదినల మాటలు చేతలతో విసిగిపోయిన సురేష్ ఎలాంటి నిర్ణయం తీసుకోబోతున్నాడు? తన తల్లి గురువు కలిసి చేసే పరిహారానికి సురేష్ తీసుకోబోయే నిర్ణయం ఆటంకం అవుతుందా లేదా? ఈ విషయాలన్నీ తెలియాలంటే మరొక ఎపిసోడ్ వరకు వెయిట్ చేయాలి. ఇది వాల్టి కథ. మరొక ఆసక్తికర కథలో మళ్ళీ కలుద్దాం. నమస్తే.